నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో high court advocate ramesh Mudiraj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఇప్పుడు కొంతమంది భార్యాభర్తలు విడిపోయిన తర్వాత భర్త మళ్ళీ భార్యతో ఫిజికల్గా కమిట్ అయితే భర్తకి శిక్ష పడే అవకాశం ఉందంటారా?
ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కోర్టు ఉత్తర్వుల ద్వారా భార్యాభర్తలు ఇద్దరు విడిపోవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల. కానీ కొద్దిమంది భర్తలు ఏం చేస్తుంటారంటే భార్య అంటే గ్రాంటెడ్గా తీసుకుంటారు. So what is her willingness, what is her consent, అసలు ఆమెకు ఇష్టం ఉందా లేదా ఆ విషయం పక్కన పెట్టేసి తాగిన మత్తులోనే నేరాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఆమె ఎక్కడో దూరంగా ఉంటుంది, భర్తకు దూరంగా. ఇతను తాగిన మత్తులో ఇంట్లో ఎవరు లేని టైం చూసేసుకొని అమ్మాయి పైన ఫిజికల్ ఇంటర్ కోర్స్ అనేది బలవంతంగా చేస్తుంటారు. చట్ట ప్రకారం భర్త దూరంగా ఉంటుంటే తన భార్యతోని ఒకవేళ physical intercourse, forcible intercourse కనుక చేస్తే మాత్రం మినిమం ఒక two years, maximum five years వరకు కూడా జైలు శిక్ష అనేది ఉంటుంది. అలాగే జరిమానా కూడా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చట్ట ప్రకారం మహిళ అనేది ఒక వస్తువు కాదు, మహిళ అనేది ఒక ప్రాపర్టీ కాదు, అనుభవించడానికి ఇష్టం ఉన్నప్పుడు అనుభవించడానికి, ఆ తర్వాత పక్కన పెట్టేయడానికి. She is not an article, she is a human being. And ఆమె కూడా రక్త మాంసాలు ఉన్నటువంటి ఒక మనిషి, ఒక మగవాడిలాగానే. ఆమె విల్లింగ్నెస్కి, ఆమె అనుమతికి ఆపోజిట్గా ఎవరు ప్రవర్తించినా సరే అది తప్పు. చట్టం ఏం చెప్తుందంటే ఒక అమ్మాయి అనుమతి లేకుండా కన్న తండ్రి అమ్మాయి పని చేసినా సరే ఆ వాళ్ళు శిక్షార్హులే.
Oh
Consent is the most priority, most important thing. So everybody has to notify on this. Nobody should not commit any crimes against wife or any women. This is the most important thing.
oh thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం ఇచ్చి మీ టైంని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you ma'am, thank you.